ఇమ్రాన్ భాయ్ని అరెస్ట్ చేస్తే మాత్రం నేను ఊరుకోను.
ఉమ్,
వాడు ఎవడైనా సరే.
ఉమ్. హాయ్ కుర్చీ గారు, బాగున్నారా?
ఆ, మీరంతా బాగా wish happy Holi.
ఉమ్. ఏంటి Sir, ఈ మధ్యలో బెట్టింగ్ యాప్ల మీద బాగా ట్రెండ్ అవుతుంది.
Two days.
ప్రమోట్ చేసిన వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తున్నారు.
ఒకటి బాగానండి బాబాయ్, ఈజీ మనీకి అందరు కక్కుర్తి పడుతున్నారు.
ఉమ్,
నువ్వు, నేను, ఇతను, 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 ఎవరు కానీ ఈజీ మనీ, కష్టం లేకుండా డబ్బు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ ఇమ్రాన్ భాయ్ని అరెస్ట్ చేస్తే మాత్రం నేను ఊరుకోను.
ఉమ్,
వాడు ఎవడైనా సరే.
ఉమ్,
డీజీపీ మహేందర్ రెడ్డి మాజీ డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్కు ఫోన్ కొడతా, కుక్క బలగదెంగిస్తా.
ఉమ్, ఉమ్,
ఇమ్రాన్ భాయ్ మీద చెయ్యమను ఏ పోలీసు వాడైనా.
ఉమ్,
ఆయన దేవుడు బాబాయ్, దేవుడు.
ఉమ్, ఉమ్,
అతను తప్పు చేసినట్టు నేను ఒప్పుకోను.
ఉమ్. తప్పంటే ఇప్పుడు అతను బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయడం వల్ల చాలా మంది జీవితాలు నాశనం అయినాయి. అతను తప్పు చేశాడని చెప్పేసి అంటున్నారు.
అతను అతను చేయడు, అతను యూట్యూబర్, కొంచెం సంపాదించుకుంటాడు, నలుగురికి సాయం చేస్తాడు.
ఉమ్, ఉమ్,
నువ్వు నువ్వు నేను బో, అతను బో, అతను బో, అతను బో, అతను బో, వెయ్యి రూపాయలను హెల్ప్ చేస్తాడు. క్యాష్ చూడడు, థౌజండ్ అన్న హెల్ప్ చేస్తాడు.
ఉమ్,
That is the Imran Bhai.
ఉమ్.
అతని మీద చెయ్యమను.
ఆల్రెడీ కొన్ని వీడియోలు ఉన్నాయి, బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసినట్టు వీడియోలు ఉన్నాయి కొన్ని అతను.
అరే ఎవడేం చేస్తుందా, నా పేరు పెట్టుకొని పవన్ కళ్యాణ్ తిట్టినట్టు యూట్యూబర్లు తీసిండ్రు.
ఉమ్,
ఈ ఫోన్లో యూట్యూబర్లు ఇటువంటి ఫోన్లో నేను పవన్ కళ్యాణ్ తిట్టినట్టు తీసిండ్రు నా ఫోటో పెట్టి.
ఉమ్, ఉమ్,
మరి నేను పవన్ కళ్యాణ్ తిడితే నాకు వచ్చేదేంది బొచ్చు? నమస్తే, నాకు వచ్చేదేంది నా బొచ్చ?
ఉమ్, ఉమ్, ఉమ్. మీకేమైనా హెల్ప్ చేశాడా ఇమ్రాన్ భాయ్?
Is the God మీ.
ఉమ్, ఉమ్,
నేను నిజంగా చెప్తున్నా, అతని మీద చెయ్యమను.
ఉమ్,
వాడు ఎవడైనా సరే చేతులు ఇరగొట్టకపోతే భయించ నా
ఇరవై కోట్లు స్కామ్ చేసిరని చెప్పారు కదా.
ఉమ్, ఉమ్,
అయ్యకు నేను పుట్టాల. అతని మీద చెయ్యమను.
ఉమ్.
Imran Bhai is the God యార్.
ఇప్పుడు ఎక్కడున్నారు? ఎంతకాలం అవుతుంది మీరు ఇమ్రాన్ భాయ్ని కలిసి?
ఆ సుమారు నెల అయిపోయింది.
ఉమ్, ఇప్పుడు ఎక్కడున్నాడంట? ఇప్పుడు లేడంట.
నాకు తెలియదు బాబాయ్.
పారిపోయి పారిపోయాడని చెప్పేసి అంటున్నారు.
పారిపోడు
ఉమ్,
అతనంతా పిరికి పంద కాదు.
ఉమ్,
పరేషాన్ బాయ్స్ పది మంది ఉన్నారు.
ఉమ్.
పరేషాన్ బాయ్స్ పది మంది ఉన్నారు అతనికి చుట్టూ కావాలి. అతని మీద ఎవడు చెయ్యలేడు బాబాయ్. పట్టే బబ్లు గారిని ముట్టుకోమను,
ఇప్పుడు బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయడం తప్ప కదా?
తప్పే. ఇప్పుడు డబ్బంటే నీకు ఆశలా?
ఉమ్,
నీకు ఆశలా? ఎవరికైనా ఆశే.
అయిపోయింది.
<chuckles> ఓ.
ఓవర్.